Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దైవంతో ఒక్కొక్కరిది ఒక్కో రకమైనటువంటి బంధం. దైవారాధనలో అనుకోనటువంటి అనుభూతుల్నెందో పొందుతూ ఉంటారు. వీటన్నింటినీ చర్చించుకునేటువంటి కార్యక్రమమే దేవుడే దిగివస్తే. ఇవాళ అనేక విశేషాలను అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, సైకాలజిస్ట్ యమునా పాఠక్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
కార్యక్రమానికి స్వాగతం ముందుగా మీకు. అలాగే చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా పైన స్క్రోల్ అవుతున్నటువంటి లైవ్ నెంబర్కి కాల్ చేసి మీ అనుభూతుల్ని మాత్రమే దైవానికి సంబంధించి పంచుకోండి. ఇది ఎటువంటి జాతకాలు చెప్పేటువంటి లేదంటే సందేహాల్ని తీర్చేటువంటి కార్యక్రమం అయితే కాదండి, ఇది గమనించగలరు. అయితే ప్రతి వారం కూడా చక్కనైన అనుభూతి మాతో చెప్తూ ఉంటారు యమునా పాఠక్ గారు. మీతో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అంతకన్నా ముందు కాలర్ ఇవాళ సిద్ధంగా ఉన్నారు. సో ఫస్ట్ కాల్ తీసుకుందాం.
అవును. తప్పకుండా.
నమస్తే అండి.
అండి.
అమ్మా, మీ పేరు?
నా పేరు కమల.
కమల గారు మాట్లాడండి అమ్మా యమునా పాఠక్ గారితో, చెప్పండి మీ అనుభూతి.
నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
నమస్తే మేడం, నేను మీ ప్రోగ్రామ్ చూస్తూ ఉంటాను, చాలా అద్భుతంగా ఉందండి. సో ఈ రోజున నా అనుభవం చెప్దామనేసి లైవ్లోకి వచ్చానండి.
ధన్యవాదాలమ్మా. తప్పకుండా.
సారీ,
తప్పకుండా.
చెప్పమంటారండి?
చెప్పండమ్మా.
చెప్పండి అమ్మా.
అమ్మ చెప్పండి.
ఓకే. సో నా పేరు కమల అండి. నేను జాబ్ చేస్తూ ఉండేదాన్ని అంతకుముందు. So L four L five dislocate అవడం వలన నేను సెవెన్ మంత్స్ బెడ్ రిడెన్ అయ్యాను.
Okay.
So seven months bed ridden, physiotherapy, అన్ని రకాల మందులు అన్నీ యూజ్ చేసాము. సో డాక్టర్స్ చెప్పింది ఏంటి అంటే ఫైనల్గా లెఫ్ట్ లెగ్ కూడా అది పెరలైజ్ అయిపోతుంది, సపోర్ట్ ఇవ్వడం లేదు ఫింగర్స్తో సహా, బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయింది, సర్జరీ కంపల్సరీ చేయాల్సిందే అని చెప్పేసి అని చెప్పారు నాకు. సో సర్జరీకి వెళ్తే సక్సెస్ అవుతుందా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనేసి అన్నారనమాట.
ఓకే.
అందువల్ల నేను సర్జరీకి వెళ్ళలేకపోయాను. బట్ డాక్టర్ ఏమన్నారంటే కోప్పడ్డారు, వన్ మంత్ తర్వాత నువ్వు సర్జరీ చేయించుకున్నా కూడా వేస్ట్, అప్పుడు సక్సెస్ అవ్వదు, ఇప్పుడు కనీసం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంది, లేదంటే నువ్వు లైఫ్ లాంగ్ పెరలైజ్ అయిపోతుంది నీకు లెఫ్ట్ సైడ్ అంతా అని చెప్పేసి అని చెప్పారు. సో నేను హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి ఇంకా అమ్మవారి ముందు కూర్చొని చాలా అంటే చాలా ఏడ్చేసాను.
ఓకే. ఓకే.
ఎందుకమ్మా ఇట్లా చేసావు, నా లైఫ్ ఏంటి, ఇది నువ్వు ఇచ్చిన లైఫ్, నీ జీవితం నువ్వు ఇచ్చిన ఇది, నా పిల్లాడిని ఏం చేయాలి, నేనేంటి అని చెప్పేసి నేను అమ్మవారి ముందు బాగా ఏడ్చాను.
హ్మ్.
ఏడ్చి ఆ తర్వాత మా తమ్ముడికి ఫోన్ చేశాను, ఇట్లా అన్నారు ఇట్లా అన్నారు అనేసి అని, అక్క రేపు వస్తున్నా అనేసి అన్నాడు.
ఆ నైట్ పడుకున్నప్పుడు ఏమైంది అనేసి అంటే అమ్మ ఒక చెయ్యి వచ్చి పెద్ద సూది తీసుకుని వెన్నులో ఒక ఇంజెక్షన్ లాంటిది చేశారు. ఆ చెయ్యి పెట్టి గట్టిగా నొక్కేసింది అనమాట. అసలు ఆ చెయ్యి ఇప్పటికీ నాకు గుర్తండి. ఇన్ని గాజులు వేసుకొని పెద్ద చెయ్యి ఇట్లా కలలో కలలో నాకు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ ఒక ఇంజెక్షన్ చేసి ఆ చేతితో గట్టిగా నొక్కారనమాట.
మీ కలలోనండి? మీ కలలో. హ్మ్. ఓకే.
నేను అరిచిన అరుపుకి ఇంట్లో వాళ్ళంతా నిద్రలేచారు, ఏమైంది ఏమైంది అని.
హ్మ్.
అప్పుడు అమ్మ ఇట్లా ఇట్లా నొక్కారు, ఇట్లా ఇంజెక్షన్ చేశారు, అసలు చాలా నొప్పిగా ఉందమ్మా అని చెప్పేసి అని ఏడుస్తుంటే మా అమ్మ అంది, అమ్మవారి అమ్మ మనకు ఆవిడ తప్ప ఇంకెవరున్నారు, ఆమెనే మన నీకు తగ్గిస్తుందిలే, ఏడవకు ఏడవకు అని చెప్పేసి చెప్పారు.
హ్మ్.
పొద్దున్న మా తమ్ముడు వస్తూ ఏం చేశాడు అంటే అమ్మవారికి, విజయవాడ అమ్మవారికి శ్రీచక్రార్చనకి టికెట్ తీసుకుని వచ్చాడు.
ఓకే.
అక్క శ్రీచక్రార్చనకి వెళ్దామా అనేసి.
ఓకే.
అప్పుడు నేనున్న పొజిషన్ ఏంటంటే నేను బెడ్ మీద నుంచి లేవాలంటే ఇద్దరు పట్టుకుని లేపాలి, తినటానికి కూర్చోవాలన్నా ఒక మనిషి పట్టుకోవాలి.
ఓకే.
అట్లాంటి సిచ్యువేషన్లో ఒక అడుగేయాలన్నా ఇద్దరు పట్టుకోవాల్సిందే.
ఓకే.
అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను అనమాట. మా అమ్మ అంది, ఈ సిచ్యువేషన్లో పూజకి అది ఎట్లా కూర్చుంటుంది, అక్కడ నువ్వు టికెట్ తేవడం ఏంటి అనేసి అంటే, లేదు నేను ఆమెతోనే తేల్చుకుంటాను, నేను వస్తాను, నన్ను ఉంచుతుందా తీసుకెళ్ళిపోతుందా ఆవిడ ఇష్టం, నేనైతే వస్తాను పూజ చేయించుకుందాము అని చెప్పేసి అని వెళ్ళాను.
ఓకే.
జాగ్రత్తగా తీసుకుని వెళ్ళారు కొండ మీదకి. తీసుకుని వెళ్ళిన తర్వాత నేను అసలు కూర్చోలేకపోతున్నాను. అక్కడ ఒక మా కుర్చీ తెప్పించేసి ఒక మనిషి పట్టుకుని కూర్చోబెట్టారు. అట్లా మా ఫ్యామిలీ కాకుండా ఇంకొక ఫ్యామిలీ మాత్రమే ఉంది ఆ రోజు అక్కడ పూజలో, శ్రీచక్రార్చనలో.
ఓకే.
పూజ అంతా నాకు కంటిన్యూగా కళ్ళంటి నీళ్లు కారుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా ఆవిడని తలుచుకుంటూ.
ఇంతకీ మీకు నయం అయిందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను ఈ రోజు బతికున్నాను, ఇవాళ తిరుగుతున్నాను, ఇంత యాక్టివ్గా ఉన్నానంటే అది అమ్మవారి దయ. ఆ రోజు ఏం జరిగింది అసలు ఇది ఒక్క మాట మీరు వినాలి ఖచ్చితంగాను.
తప్పకుండా. తప్పకుండా.
ఆవిడ చేసిన అద్భుతం అనేది నిజంగాను. ఆ ఎదురు ఉన్న ఫ్యామిలీ ఆవిడ ఆ పూజ అంతా అయ్యాక అడిగింది మా అమ్మని, ఎందుకు ఆ అమ్మాయి అట్లా ఏడుస్తుంది, ఏమైంది అనేసి అడిగితే మా అమ్మ ఇట్లా ఇట్లా అని చెప్పేసి అని చెప్పింది.
హ్మ్.
చెప్తే అయ్యో దానికి ఇన్ని హాస్పిటల్స్ ఇంత ఎందుకంటే మన విజయవాడలోనే ఉన్నారు ఒకళ్ళు, ఫోన్ నెంబర్ ఇస్తాను అని చెప్పేసి వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వడము, వాళ్ళ అపాయింట్మెంట్ మా అమ్మ వాళ్ళకి దొరకపోవడం ఆ డాక్టర్ది.
హ్మ్.
తర్వాత ఆవిడే మా ఇల్లు వెతుక్కుంటూ మా ఇంటికి వచ్చి నన్ను తీసుకుని వెళ్ళి హాస్పిటల్కి డాక్టర్తో మాట్లాడి అన్నీ చెక్ చేయించి వన్ వీక్లో నన్ను నడిపించేశారండి.
హ్మ్.
బట్ ఇప్పటికి కూడా ఆవిడ ఫోన్ నెంబర్ మళ్ళీ కాంటాక్ట్లోకి రాలేదండి.
అసలు ఆవిడ లేరా అక్కడ? ఎవరు? అ-
ఆవిడ లేరు, అసలు ఆ మనిషే లేరు, ఆ ఫోన్ నెంబరే లేదు.
బా బా ఇంతకంటే ఏమైనా అనుభూతి ఉంటుందండి సంతోషి గారు కదా?
హ్మ్. అవును.
చాలా చాలా ధన్యవాదాలమ్మా. నిజంగా ఇలాంటివి ఇలాంటివి చెప్తున్నప్పుడే నిజంగా కూడా ఎస్ ఇలాగే ఎన్నో అనుభూతులు, నాకు కూడా అలాంటి ఎన్నో అనుభూతులు జరిగాయి మా జీవితంలో, మా మా కుటుంబంలో. ఈరోజు మీరు మాతో మీ అద్భుతమైన మీ అనుభూతిని మాతో పంచుకున్నందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
నెక్స్ట్ కాల్ తీసుకుందామండి. నమస్తే అండి. అమ్మా టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసి మీ పేరు చెప్పండి అమ్మా.
నమస్తే అండి.
నమస్
అమ్మా టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టండి.
నమస్తే అండి.
Okay madam, okay madam.
మీరు టీవీ వాల్యూమ్ తగ్గించాలమ్మా.
నా పేరు విజయలక్ష్మి మేడం. అమ్మా టీవీ వాళ్ళు మ్యూట్లో పెట్టండి.
అమ్మా మీరు టీవీ వైపే చూస్తూ ఉంటే ఎప్పుడు మాట్లాడతారు ఫోన్లో? హలో
విజయలక్ష్మి మేడం.
విజయలక్ష్మి గారు మాట్లాడండి అమ్మా, ఫోన్లో మాట్లాడండి, చెప్పండి మీ అనుభూతి ఏంటో.
ఫోన్లో మేడం.
అమ్మ నమస్తే, చెప్పండి.
కరోనాలోను సెకండ్ వేలో మా అన్నయ్య గారు చనిపోయారు మేడం.
ఓకే.
అయితే చనిపోతే చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయి ఎటు చూసినా చాలా, అంటే నన్ను బాగా చూసుకునేవాడు ఒక్కసారి చనిపోయేపోతడికి అంత శూన్యం అయిపోయిందండి. నా భర్త కూడా ఈ లోపు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాడండి. అంటే చాలా అప్పులు ఇవన్నీ చేసి ఆ పరిస్థితుల్లో నేను చనిపోవాలనుకున్నాను. ఎవరు చూసినా దిక్కు లేరు, ఎవరు చూసిన వాళ్ళు లేరు.
అమ్మా.
అలాగా మీ ప్రోగ్రాంలో చూసి పా అది దేవుడు శరణలో చూసి అలాగా మన ఎవరు అతను నండూరి శ్రీనివాస్ గారి ప్రోగ్రామ్, మీ ప్రోగ్రామ్ అలా చూసి చూసి నిజమేనేమో అని భగవంతుని అలా ప్రార్థించుకొని విజయవాడ దుర్గమ్మ కోసం లలిత సహస్రనామం మొత్తం అన్నీ నేను ఖడ్గమాల స్తోత్రం, ప్రత్యంగిరాదేవి స్తోత్రం, ఇవన్నీ ఏంటది చాలా స్తోత్రాలు అమ్మవారిని అలా స్తుతిస్తే చాలా మార్పు చేసిందమ్మ. నాకు అనుభవించాను నేను ఇవన్నీ. ఇవన్నీ నేను చదువుతుంటే ఎంత పరిస్థితులైనా అమ్మవారు నాకు ఏదో ఒక్క దారి చూపించింది.
అద్భుతం.
అలాగే కొంచెం కొంచెం ఆ పరిస్థితులు బాగున్నాయి. నా భర్త మంచివాడయ్యాడు, నా పిల్లల్ని నన్ను బాగా చూసుకుంటున్నాడు.
అద్భుతం అమ్మ.
ఎంత బాధ అయినా చావు అంచుల వరకు వచ్చినా కూడా అమ్మవారి దగ్గర కూర్చొని ఏడ్చుంటే ఆ తల్లి ఎంతో దారి చూపిస్తుంది అమ్మ.
అద్భుతం అమ్మ.
నిజంగా నేను అనుభవంతో చెప్తున్నాను.
అవునండి. అవునండి.
ఎంత ప్రాణం మీదకి వచ్చింది కూడా ఎవరైనా మనల్ని తిడతారేమో అన్నది కూడా, మనం ఏదైనా తప్పు చేయకపోయినా మనల్ని ఎవరైనా దూషిస్తారేమో అన్నది కూడా వాళ్ళ మనసును కూడా మార్చి మంచి మంచిగా మనతో ఉండేటట్లు చేసింది ఆ తల్లి.
అవునండి.
నేనంతా ఆ తల్లికి అడిక్ట్ అయిపోయాను అనమాట. ఇంకా నాకు శుక్రవారం శుక్రవారం వచ్చిందంటే చాలు, నేను ఇంకా నా తల్లి నాకు ఇంత ఇంత ఇలాంటి రోజు నేను ఇన్ని రోజులు ఎక్కడ ఎప్పుడు నేను చూడలేదు. చిన్నప్పటి నుంచి నాకు తెలియదు అసలు దేవుడు ఉన్నాడా లేడా ఇవన్నీ నాకు తెలియదు. ఈ పరిస్థితి ఎప్పుడైతే అన్నీ చనిపోయాడు ఇదంతా నాకు చీకట్లాగా అయిపోయింది. ఇంత రక్త సంబంధం వాళ్ళు పుట్టి మన వరకు వచ్చి ఒక్కసారి వదిలి వెళ్ళిపోతప్పుడు ఎంత బాధ ఉంటుందో. మన కష్టాలు సుఖాలు అన్నీ చూసే వాళ్ళు ఒక్కసారి సడన్ గా చచ్చిపోయారు అనుకో, ఆ బాధను మనం తట్టుకోలేము.
అవునండి.
అలాంటిది ఆ తల్లి నేను ఎందుకమ్మ ఇంకా ఈ జీవితం ఉంచావు, ఎవరి కోసం బ్రతకాలి, భర్త కూడా ఇలా అయిపోయాడు, చూసి అన్న అమ్మ నాన్న చూసుకుని అన్నయ్య కూడా ఇట్లాగా అయిపోయాడు, ఎవరు చూసిన వాళ్ళు దిక్కులేదు. నా పిల్లలు చూస్తే చిన్న పిల్లలు, సిక్స్ ఫైవ్ ఇయర్స్ పిల్లలు, నేను చచ్చిపోయినా పర్వాలేదు నా పిల్లల్ని ఎవరు చూస్తారు అని చాలా దీంట్లో వెళ్ళిపోయాను.
అమ్మ. అమ్మా.
అమ్మ.
ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా ఏంటి జీవితం, ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు తిన్నా తినాలనిపించేది కాదు, ఉండాలన్నా ఉండలేకపోయేదాన్ని, ఎవరితో మాట్లాడాలన్నా నిస్పృహ, ఎందుకు ఈ జీవితం ప్రతి క్షణం అలాగే అనిపించేది, చచ్చిపోవడానికి ధైర్యం వచ్చేది కాదు.
కానీ ఇప్పుడు అమ్మున్నారుగా. ఆ
అంత బాధలోనే నేను అమ్మ నాకు దారి చూపించింది ఆ తల్లి.
అమ్మవారున్నారు. అంతే.
నిజంగా అమ్మ నేను నేను చాలా ఇదిగో గర్భసంచి నాకు బ్లీడింగ్ నెల రోజులు అయిపోయింది. అంత బ్లీడింగ్ అంటే తట్టుకోలేకపోయేదాన్ని. అంత బ్లీడింగ్ అయిపోతే నేను అలాగే ఏడ్చేదాన్ని, ఏటవుతుంది దీనికి, ఏదైనా క్యాన్సర్ ఏదైనా వచ్చే ప్రమాదం ఏమైనా ఉందేమో. మేడం అయితే గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే మొత్తం స్కానింగ్ అంతా చేశారు, సిటీ స్కాన్, ఏ ప్రాబ్లం లేదమ్మా, నువ్వు ఏ ప్రాబ్లం నేను అనుకున్న ఏదో ప్రాబ్లం అయ్యి ఉంటుంది, నేను ఇంత హెల్త్ పరంగా కూడా నన్ను కాపాడింది తల్లి. అలా ఆశ్చర్యపోయారు. నెల రోజులు నరకం అనిపించిన సన్నంగా అయిపోయాను.
ఆ అమ్మవారిని నమ్ముకున్నారు కాబట్టి త్రికరణ శుద్ధిగా ఆ తల్లి మీ మీ వెంట ఉండి మిమ్మల్ని అలా నడిపిస్తూ, మీకు మనశ్శాంతినిస్తూ, మనోధైర్యాన్ని ఇస్తూ.
అయినా కూడా ఆ తల్లి నిజమేనా, ఆ తల్లి నిజంగా నమ్ముకున్న వాళ్ళకి అమ్మ అమ్మ నాన్న కన్నా నాకు ఆ తల్లి ఎక్కువ. నేను నా బిడ్డలకు కూడా నేను అదే చెప్తున్నాను. నా భర్తను చాలా మార్చింది.
చాలా సంతోషం అమ్మా.
నా భర్త ఎంతో మంచిగా ఇప్పుడు ఉండి నన్ను బిడ్డలు చూసుకుంటున్నాడు, చెడు వ్యసనాలకు వెళ్ళకుండా.
చా
అన్నీ ఆ తల్లి మార్చింది. నేనేం తనకి చెప్పలేదు. ఆ తల్లి ముందు నేను ఏడ్చాను, నిష్కల్మషంగా నేను ఏడ్చాను.
అద్భుతం.
మంచి అనుభూతి. తప్పకుండా అండి. నెక్స్ట్ కాల్ తీసుకుందాం.
తప్పకుండా.
నమస్తే అండి. అమ్మా నమస్తే.
నమస్కారం అమ్మ, మేము అనంతపురం జిల్లా నుంచి కదిరి.
అమ్మా
నమస్తే అమ్మా. చెప్పండమ్మా.
నేను ఆంజనేయ స్వామి గురించి చెప్దాం అనుకున్నానమ్మా.
తప్పకుండా చెప్పండమ్మా. చెప్పండి.
మా నాకు ఇద్దరు పిల్లలమ్మ. చిన్న పాప వచ్చి పాలు తాగుతుంది. చిన్న పాప అప్పుడు మా వారికి బాగలేనప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాపకి ఫైవ్ ఇయర్స్, బాబుకి అప్పుడు ఫోర్ ఇయర్స్ అమ్మ.
హ్మ్. హ్మ్.
హలో.
వింటున్నాం అమ్మా, చెప్పండి.
చెప్పండమ్మా, వినపడుతుంది.
అప్పుడు మా వారికి బీపీ షుగర్ రెండు ఒకేసారి ఎక్కువ వచ్చేసింది. షుగర్ వచ్చి సిక్స్ హండ్రెడ్ ఉన్నింది, బీపీ వచ్చి టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ, రెండు ఫుల్ హై అయిపోయింది.
ఓకే. హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఎక్కడ రోజు నేను ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఇక్కడ అంతా లోకల్లో చూపించాము, లేదు సీరియస్ అయిపోయింది, ఇంకా ఏమి మేము చేయలేము, వెళ్ళి ఐసీయూలోకి వెళ్ళండి అని చెప్పినారమ్మా.
హ్మ్.
మేము బెంగళూరుకి వెళ్ళాము.
హ్మ్.
మణిపాల్కి వెళ్తే అక్కడ డాక్టర్ అదే చెప్పినారు, అసలు ఇట్లా ఏమైనా పార్ట్స్ వెళ్ళిపోతాయి, సిక్స్ హండ్రెడ్ షుగర్ మేము ఎక్కడా చూడలేదు, టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ బీపీ రెండు హైలోనే ఉన్నాయి అని చెప్పినారమ్మా.
హ్మ్. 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 హ్మ్.
కానీ నేను రోజు రామకోటి రాసేదాన్ని, రామకోటి రాసుకుంటున్నాను.
హ్మ్.
మా వారికి ఇంకా ఒక వన్ వీక్ పైన అయిపోయింది, ఏమాత్రం కంట్రోల్ లేదు.
హ్మ్.
ఒకసారి హై ఒకసారి లో అవుతుంది, బీపీ కూడా అట్లే ఉంది.
అమ్మా.
అయ్యి అప్పుడు నాకు పా పాప పాలు తాగుతోంది కాబట్టి మార్నింగ్ నాలుగే లేచి ఇక ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రతిరోజు రామకోటి రాసుకొని గుడిలోనే దేవుడికి ప్రతిరోజు నలభై ఒక్క రోజు ప్రతిరోజు వెళ్ళి దేవుడికి దీపం పెట్టుకుంటూ వస్తున్నాను.
ఆమా!
ఆ రోజు నైట్ కలలో వచ్చి నాకు సీతారాములు ఆంజనేయ స్వామి ముగ్గురు, రాముల స్వామి పడుకొని ఉన్నారు, ఆంజనేయ స్వామి ఆయన పాదాల దగ్గర ఉన్నారు.
హ్మ్.
నాకు ఈ చేతికి ప్రసాదం ఇచ్చినాడు రాముల స్వామి.
హ్మ్.
పొద్దున్నే వస్తే డిశ్చార్జ్ చేసినారు, మా ఆయన్ని ఇంటికి తీసుకొచ్చాము.
ఓహ్!
అసలు ఏంది ఇంకా షుగర్కి ఇన్సులిన్ లేదు, ఏం లేదు, ఒక్కసారిగా సడన్గా ఏమీ లేకుండా బాగా అయిపోయింది.
ఓకే. అంతా నార్మల్ అయిపోయింది.
మళ్ళీ మణిపాల్ నార్మల్ అయిపోయింది.
హ్మ్. చాలా సంతోషం.
మణిపాల్ హాస్పిటల్ నుంచి డాక్టరే నాకు కాల్ చేసినారు. ఏమని చెప్పినారంటే, ఇది అసలు పునర్జన్మ నీకి నీ భర్తకి అని.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు లలితాదేవి అష్టోత్తరం చదివేదాన్ని. నాకు కూడా అమ్మవారు మా ఆయన్ని వడిలో పనబెట్టుకొని తిరిగి నాకు ఇచ్చినట్టు కలలో వచ్చింది ఆ రోజు నైటు.
అద్భుతమమ్మా.
మళ్ళీ శ్రీరామ పట్టాభిషేకం ఇక్కడ మనకి అయోధ్యలో రాముల వారిని ప్రతిష్ఠించినారు కదమ్మా.
అవునమ్మా.
ఆ రోజు మేమంతా తెల్లారి లేచి ఇల్లంతా అలుక్కొని ముగ్గులు పెట్టుకొని అలా చేసుకున్నాము. మా బాబుకి అయితే సెవెన్ ఇయర్స్, బాబుకి భక్తి ఎక్కువ.
హ్మ్. హ్మ్.
పొద్దున్నే లేచి రామనామం చెప్పుకున్నాడు దేవుని రూమ్ లో కూర్చొని.
హ్మ్.
ఆ బాబు ఇంతకు బాబునే చెప్పుకుంటూ ఉంటాడు రామనామము, జపమాల తీసుకొని రామనామం చెప్పుకున్నాడు.
హ్మ్. అద్భుతం. హ్మ్.
సాయంత్రం సాయంత్రం యాక్సిడెంట్ అయింది బాబుకి ఆ రోజు ఈవినింగ్.
ఓహ్! ఆ!
అసలు ఇంకా మన మతి లేకుండా అయిపోయినాడు. ఇంకా అసలు అందరూ చుట్టూ అంతా ఇంకా మీకు మీ బాబు లేడు అని చెప్పినారు.
హ్మ్.
బాబుతో పాటు నేను కూడా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయినానమ్మా.
ఆ!
కానీ వేరే వాళ్ళు ఎవరో పక్కన వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళినారు.
ఆ!
అప్పుడు నేను అన్కాన్షియస్లో ఉన్నా కూడా నేను అమ్మవారినే తలుచుకుంటున్నాను, అమ్మ లలిత అమ్మ లలిత అమ్మ అని.
ఆ!
ప్రతిరోజు సౌందర్య లహరి శ్లోకాలు అవి నాకు అమ్మవారే వస్తుంది. కానీ బాబు నిన్ను తలుచుకున్నాను, నువ్వేంటమ్మా ఈరోజు రాము, నేను రామకోటి రాస్తాను, ఈరోజు రాముడు వచ్చినాడు, మన అయోధ్యకు వచ్చాడు, మన భారతదేశానికి వచ్చాడు అని ఏడ్చుకుంటున్నాను. పోయి వెళ్తే హ్యాపీగా కూర్చోని ఉన్నాడమ్మా హాస్పిటల్లో.
<chuckles> ఏమి కాలేదైతే. ఆ! అంతే కదండీ!
అవును.
హ్మ్. అద్భుతం. అసలెంత అద్భుతమైన అనుభూతులంటే మన భక్తులందరూ కూడా ఆ!
అవును. ఈసారి చాలా మంచిగా చెప్తూ ఉన్నారు.
చాలా అద్భుతం.
<chuckles>
అంటే వాళ్ళకక్కడ కల్లో కనపడడం, ప్రసాదం ఇవ్వడం, అక్కడ వాళ్ళు కోలుకోవడం. ఇది కాదంటారా?
హ్మ్.
నిజంగా కూడా అనుభూతి.
<chuckles> అవును.
నిజంగా కూడా పరమాత్ముడు ఉన్నాడు అనేది ఇంతమంది భక్తులు వాళ్ళ జీవితంలో వాళ్ళు, వాళ్ళు ఎక్స్‌పీరియన్స్ అయిన ఒక ఎక్స్‌పీరియన్సెస్ మనతో పంచుకోవడం నిజంగా చాలా చాలా సంతోషం.
హ్మ్. అవును. నెక్స్ట్ కాల్ తీసుకుందాం.
తప్పకుండా.
నమస్తే అండి.
కాల్ డిస్కనెక్ట్ అయినట్టుంది. మనకి సమయం కూడా చాలా తక్కువ ఉంది. ప్రతిసారి మీరు చక్కనైన అనుభూతిని చెప్తూ ఉంటారు. ఈసారి ఏం చెప్దాం అనుకున్నారు?
చూసా. అంటే సమయం కూడా తక్కువ ఉంది కాబట్టి నేనేం చెప్తానంటే, భగవంతుని మనం ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా నమ్ముతాం చూసారా, ఆ విశ్వాసము, ఆ నమ్మకమే మనకు ముఖ్యం.
హ్మ్. అవును.
చాలా చాలా ముఖ్యం. ఈరోజు చూడండి అన్ని కష్టాలు ఇప్పటి వరకు వచ్చిన కాల్స్ అన్నీ కూడా ఎంతెంత అంటే అనారోగ్యం కావచ్చు, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా, అది ఏదున్నా కూడా మనిషి పూర్తిగా కూడా ఒక ఒక నిశ్చే నిస్తేజంతో మనిషి పూర్తిగా కూడా నాకు ఇంక ఏ దిక్కు లేదు, నాకు అన్ని దిక్కులు నువ్వే కదా, అన్ని దిక్కులు నువ్వే, నువ్వు తప్ప నాకెవ్వరూ లేరు అనే ఒక అంకిత భావంతో భగవంతుడిని త్రికరణ శుద్ధిగా ఆ పాదాలని అంటుపెట్టుకున్నప్పుడు, ఆ పాదాలను ఆశ్రయించినప్పుడు భగవంతుడు వదులుతాడా?
సరెండర్ అయిపోయారు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ తల్లి మనల్ని వదలగలుగుతుందా? మనం అందరం పిల్లలం కదా. కాబట్టి అంతటి అంకిత భావంతో మనం గనక మన భగవంతుని నమ్ముకుంటే తప్పకుండా మన జీవితాల్లో వెలుగులు నింపుతాడు భగవంతుడు, అమ్మవారు నిలుపుతుంది. అలాంటి ఎక్స్పీరియన్సెస్ నా జీవితంలో కూడా బోల్డ్ ఉన్నాయి. బట్ నాకు తెలిసి వాళ్ళ సమయం అంతవరకు ఉంటుందో లేదో నాకు తెలియదు.
అవును. హ్మ్.
బట్ కానీ that is the power of affirmations అంటాం. నమ్మడం అంటే ఏంటి? పరస్పరం మనం చేసే నామస్మరణ, సంకీర్తన, ఏమనుకుంటాం, మనకు మంచి జరగాలి అనుకుంటాం. పరస్పరం భగవంతుని నమ్ముతూ ఉంటాం, భగవంతుడిని సంకీర్తన చేస్తూ ఉంటాం, నామస్మరణ చేస్తూ ఉంటాం, అనేక అనేక పేర్లతో. అవన్నీ చూడండి ఎన్ని పేర్లు ఉంటాయి, అన్ని పాజిటివ్గా వినపడుతుంటాయి చూసారా. అవన్నీ కూడా ఇప్పుడు ఆపద్బాంధవ అంటాం, అంటే ఆపదలో ఆదుకునేవాడు వాడివి అని అంటాం.
హ్మ్.
అది పాజిటివ్ అఫర్మేషనే కదా. ఎందుకంటే సైంటిఫిక్గా కూడా నేను చెప్పేది ఏంటంటే, మనం ఉచ్చరించే ప్రతి వాక్యం దానికి ఒక దానికి ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది, దానికి ఒక పవర్ ఉంటుంది, దానికి ఒక ఎనర్జీ ఉంటుంది. సో మనం ఎటువంటి పద పదజాలం వాడుతున్నాం, ఏ పదాలు వాడుతున్నాం, ఏం స్మరిస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం. అందుకే కీర్తిస్తాం భగవంతుని చూసారా. అనేక అనేక నానా విధమైన నామాలతో అనేక అనేక విధాలుగా మనం భగవంతుణ్ణి కీర్తిస్తాం, స్తుతిస్తాం పాజిటివ్గా. సో ఎంత పాజిటివ్గా మనం చేస్తే అది మనకి అంత రిఫ్లెక్ట్ అవుతుంది. And nothing but even in psychology we say power of positive affirmations. మీరు ఎప్పుడైతే నెగటివ్ థింకింగ్ని, నెగటివ్ ఎమోషన్స్ని, నెగటివ్ ఇది పక్కన పెట్టి మీరు ఎప్పుడైతే దాన్ని పాజిటివ్గా రీప్లేస్ చేస్తారో మీ థాట్ ప్రాసెస్లో అనేక అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. మీరు చూడండి, ఆరోగ్యంగా ఒక ఒక ఎక్స్పెరిమెంట్ చేయండి, ఒక ఎక్స్ అండ్ why, ఇది ఒక కంట్రోల్డ్ ఎక్స్పెరిమెంట్ అంటాం మనం. అది చేస్తున్నప్పుడు ఏంటంటే ఒక వ్యక్తిని తీసుకోండి, అతనికి ఏమీ ఉండదు, ఏ జబ్బు ఉండదు, కానీ నీకు ఏ జబ్బు, కానీ మీరు ఒక జబ్బు క్రియేట్ చేసి ఈ జబ్బు ఉన్నది అని చెప్పండి. జబ్బు లేకపోయినా కూడా రోజు రోజుకి ఆ మనిషి క్షీణిస్తాడు. ఎందుకని? Because of fear, భయం అనే దీంతో ఆ మనిషి క్షీణిస్తాడు. నిజంగానే జబ్బున్న వ్యక్తిని బట్టి ఒక ఒక ఎక్స్ పర్సన్ని తీసుకోండి, ఏమీ లేదు, నువ్వు చక్కగా ఉన్నావు, నువ్వు ప్రశాంతంగా ఉన్నావు అని ఎప్పుడైతే అంటారో ఆ మనిషి ఏమీ లే నాకేం లేదు, నేను కోలుకుంటాను, నేను బాగున్నాను అని.
యెస్.
సో నేనేం చెప్తున్నానంటే Power of positive affirmations. ఇది మనకి మన ధర్మము చాలా చక్కగా మన ఋషులు ఆ పరంపరలో మనందరికీ కూడా ఈ ప్రపంచమంతా ఒక అద్భుతమైన పాజిటివ్ ఎనర్జీ, అనేక అనేక విధ ఆ ఎనర్జీని మనం ఎలా గ్రహించాలి, దాన్ని ఎలా స్వీకరించాలి, దాన్ని ఎలా అవలంబించాలి అనేది ఇన్ని ఫామ్స్లో మనం దాన్ని మళ్ళీ రీఇన్స్టేట్ చేసుకుంటూ మనం ఆచరిస్తున్నాం.
ఓకే. అవును. హ్మ్. అవును. అవును.
కాబట్టి తప్పకుండా భగవంతుణ్ణి కొలవండి, నమ్మండి.
ప్రత్యక్ష అనుభూతులు కూడా మనకు కనపడ్డాయి.
అన్నిటికంటే ఇంపార్టెంట్ విశ్వాసం. ఈరోజు చూసారు కదా ఎంతమంది భక్తులు మనకి అమ్మవారివి కానివ్వండి, స్వామివారివి కానీ ఇన్ని ఎక్స్పీరియన్సెస్ చెప్పారు. వారందరికీ కూడా శతకోటి వందనాలు చెప్తూ మరి ఇలాగే మా దేవుడే దిగొస్తేలో అనేక మంది భక్తులు ఇంకా కూడా మీ మీ అనుభూతులు మరిన్ని పంచుకుంటారని ఆశిస్తున్నాం.
ధన్యవాదాలు యమునా పాఠక్ గారు. చక్కని విశేషాలు అందించారు.
నమస్తే.
ప్రేక్షకులు చెప్పినటువంటి అనుభూతులు కూడా చాలా సంతోషాన్ని ఇచ్చాయి.
చాలా అద్భుతంగా.
ధన్యవాదాలండి.
నమస్తే.
ఇది వాళ్టి దేవుడే దిగివస్తే కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.